Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
అన్నీ బయట తీస్తాం, అన్నీ బయట తీస్తాం. ఒక లిక్కరు, ఒక డ్రగ్, ఒక మైనింగ్ మాఫియా, నువ్వు ల్యాండ్ మాఫియా. అందుకని ఇది ఇదేదో నేను ఆయన నా మీద పోటీ చేశాడు కాబట్టి నేను చేసే అలిగేషన్స్ కాదు. నేను ఏ రోజు వదిలిపెట్టలే, ఏ ఇష్యూ వదిలిపెట్టలే. ఏదో సర్వేపల్లి ఓట్లకు పరిమితం కాదు. అటు కరుణాకర్ ఆత్మహత్య చేసుకుంటే నేను వదిలిపెట్టలే. ఒక sub inspector Marripadu sub inspector కారణంగా ఒక ఇద్దరు బీసీలు చనిపోతే నేను వదిలిపెట్టలే. Atmakur constituency Marripadu, Kandamuri Narayana lockup death అంటే రూరల్ కాన్స్టిట్యున్సీ, అది సర్వేపల్లి కాదు. ఓట్ల కోసం రాజకీయం చేయటంలా నేను. చలో నెల్లూరు దద్దరిల్లిపోయింది నాలుగు జిల్లాలు. ఢిల్లీకి పోయేసి వచ్చి ఆ ఫ్యామిలీని ఆదుకున్నాం. నేనేమంటానంటే సొసైటీలో ఒక అసాంఘిక శక్తులు ఒక అసాంఘిక శక్తులు పబ్లిక్ లైఫ్లోకి వస్తే, ప్రజా జీవితంలోకి వస్తే, ఒక కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ వెళ్ళిపోతే, ఒక గనులు వెళ్ళిపోతే, ఒక ఇసుక మాఫియా తయారైతే ఏమైపోద్ది ఈ రాష్ట్రం? ఏమైపోద్ది ఈ రాష్ట్రం, ఈ దేశం? ఆషామాషి కాదు ఇది. రేపు జూన్ ఫోర్త్ తర్వాత ఎన్డీఏ ప్రభుత్వానికి ఏమి రిప్రజెంట్ చేయాలనో చేస్తా విత్ క్లియర్ ఎవిడెన్సెస్. ఏపీలో మా బాబుగారు ప్రభుత్వానికి దగ్గర నేను అన్నీ మొత్తం వాళ్ళ ముందు పెడతా, కర్ణాటక ప్రభుత్వం ముందు పెడతా, both Andhra Pradesh, Karnataka and central government. ఇప్పుడు వరదాపురం మైన్స్ నేను డిసెంబర్ రెండు నుంచి పెడితే చీమ కూడా కదలలేదు కదా. అదే డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్కి, సెంట్రల్ మినిస్టర్ ప్రహ్లాద్ జోషికి అండ్ సెంట్రల్ మైనింగ్ సెక్రటరీకి పెట్టా. జనవరి ఫస్ట్కి వచ్చిందిగా రాష్ట్ర ప్రభుత్వానికి తాకీదు, అయిపోయిందిగా ఇల్లీగల్ మైనింగ్, అప్పుడు దాకా ఆపలేదుగా. అందుకని కేంద్రం జోక్యం చేసుకోవాలని అడుగుతున్నా నేను. ఏం కాకానికి వద్దంటే నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మొత్తం ఇంకేమైనా కొమ్ములు వచ్చినాయా? నువ్వు ఒక గ్యాంగ్స్టర్గా తయారవుతావా? నువ్వు ఒక గ్యాంగ్స్టర్గా ప్రజలు ప్రాణాలు తీసినోడివి నువ్వు, ప్రజల ప్రాణాలు తీసినోడివి నువ్వు. మళ్ళీ ఇప్పుడు అక్కడ రేవ్ పార్టీ ఏర్పాటు చేసి నీ కారు, నీ పాస్పోర్ట్, నీ స్టిక్కర్, నీ గ్యాంగ్, నీ పాత గ్యాంగ్.
కలిసి కొకైన్ అండ్ డ్రగ్స్, మత్తు పదార్థాలు, కొకైన్. పద్దెనిమిది మంది పద్దెనిమిది మంది మహిళలు, పద్దెనిమిది మంది మహిళలు, ఆ మిగతా గ్యాంగ్ దుర్మార్గులు ఈ డ్రగ్స్ వాడుకొని అన్సోషల్ ఎలిమెంట్స్ వాళ్ళందరికీ నేను కాకాని గోవర్ధన్ రెడ్డి రింగ్ మాస్టర్. వీటి మీద తీవ్రంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.